అందరికీ నమస్కారం. చీరాల సూరా మస్తానరావు అండ్ శివరాత్రి ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత 2 సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగుతూనే ఉంది. దీనికి అనేక మంది దాతలు వారి పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాతలు ఎవరు లేరు. మా ట్రస్ట్ వారి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కట్టే
హాల్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడినది. భోజనం చేసే వాళ్ళు ఉంటే హాల్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందాల హరివిల్లు నీ ఇల్లు, చూచేందుకు నోచుకోవు మా కళ్ళు. అందాల హరివిల్లు నీ ఇల్లు, చూచేందుకు నోచుకోవు మా కళ్ళు.
హాల్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడినది. భోజనం చేసే వాళ్ళు ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాం.
సొంపైన ఊరేగింపు నిరంతరము, సొంపైన ఊరేగింపు నిరంతరము, కన్నలేదెందుకు మా నేత్రము, కన్నలేదెందుకు మా నేత్రము.
అదే
అందాల హరివిల్లు నీ ఇల్లు, చూచేందుకు నోచుకోవు మా కళ్ళు.
పేపర్ చేయబాటు.
ఊడుపులన్నీ గాలుల కార్యము, తడుపులన్నీ వానల క్రమము.
హాల్లో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
ఊడుపులన్నీ గాలుల కార్యము, తడుపులన్నీ వానల క్రమము, ముగ్గుల ముత్యాలు నెలరాజు పుణ్యము, ముగ్గుల ముత్యాలు నెలరాజు పుణ్యము, మురియని మనసు ఏనాటి పాపము, మురియని మనసు ఏనాటి పాపము, అందాల హరివిల్లు నీ ఇల్లు, చూచేందుకు నోచుకోవు మా కళ్ళు.
భోజనం చేసే వాళ్ళు ఉంటే కోరుతున్నాం. హాల్లో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భోజనం చేసే వాళ్ళు ఉంటే హాల్లోకి రావాల్సిందిగా కోరుతున్నాము. మా పళ్ళాలు ఎవ్వరు బయట తీసుకెళ్ళొద్దు, ఇక్కడే హాల్లోనే భోజనం చేయాలి. కడిగి బోర్లిచ్చి తులసి బోర్లించాలి. ప్లేట్స్ ఎవరు బయటకు తీసుకెళ్ళొద్దు, ఇక్కడే తిని శుభ్రంగా కడిగి బోర్లించండి.
కిల్ల కిల్ల నవ్వుచు ఎగిరే గువ్వలు, నీ సదనమున దోగాడు పాపలు. కిల్ల కిల్ల నవ్వుచు ఎగిరే గువ్వలు, నీ సదనమున దోగాడు పాపలు. చుట్టేరు తోవులే నీ ఇంటి చుట్టాలు, చుట్టేరు తోవులే నీ ఇంటి చుట్టాలు. విరియని చూపులు మా కంటి శాపాలు, విరియని చూపులు మా కంటి శాపాలు. అందాల హరివిల్లు నీ ఇల్లు, చూచేందుకు నోచుకోవు మా కళ్ళు.